నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
మీరు
మోహన్ రెడ్డి ఇట్లా షేప్లో నిలబడు.
సరిపోతుందిలే.
పెట్టు, మాట్లాడు.
ఇటు నాకు
అందరూ ఏంటన్నా?
పక్కకి వెళ్ళండి. అట్లా అట్లా. ఉమ్, ఇటు చూడండి అన్న, ఏసీ ఇటు చూడండి. ఆ, ఆ, ఇటు చూడనా, ఇటు చూడను. ఆ.
भाई नमस्ते भाई भाई मैं वीरेश बात నమస్తే నా బాగున్నా
ఇటు చూడండి.
మొన్న
ఉమ్.
భారతదేశం తొలి ప్రధానమంత్రి అయిన చాచా నెహ్రూ గారి అరవైవ వర్ధంతిగా జరుపుకుంటున్న సందర్భంగా మళ్ళీ ఈరోజు మన భారతదేశానికి ఎన్నో సేవలు అందించిన మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరున్నారంటే చాచా నెహ్రూ గారు. మళ్ళీ ఈయన వర్ధంతి సందర్భంగా మరియు ఎన్నో సేవలు, అలాంటి ముళ్ళ మీద వీళ్ళు ముళ్ళులు ఉండేదాన్ని రోడ్ వేసుకొని వచ్చి ఈరోజు దేశ అభివృద్ధి పాటు చాటించినారంటే ఒక కేవలము అప్పట్లో ఉండే చాచా నెహ్రూ అంటే ప్రధానమంత్రి అయిన కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ అప్పట్లో ఉండే గాంధీ అయితే ఏమి, మళ్ళీ సుభాష్ చంద్రబోస్ అయితే ఏమి, మళ్ళీ డాక్టర్ అంబేద్కర్ గారు అయితే ఏమి, వీళ్ళంతా అప్పట్లో బాగా భారతదేశానికి మన రాజ్యాంగాన్ని తయారు చేసే వ్యక్తులు. వెన్నపు వెన్న భారతదేశం వెన్నెముకలా ఉండాలంటే వీళ్ళు మొత్తము పంచభూతాలుగా వీళ్ళు ఉన్నారు. మళ్ళీ వీళ్ళు వీళ్ళు ఆ రోజు చేసినందుకు ఈరోజు ప్రతి ఒక్కరూ ఆ రోజు అన్నం లేని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళు చాలా కష్టంలో ఉన్న దేశాన్ని పాలించినారు. మళ్ళీ ఈరోజు మూడు పూటలు మనము బాగా తీసుకుంటున్నాము అంటే దేశ అభివృద్ధి, భారతదేశం అభివృద్ధి చెందుతుందంటే కేవలం అప్పట్లో వీళ్ళు కష్టపడిన కష్టాలని ముఖ్యంగా చేస్తాము. దాంట్లో ముఖ్యంగా మన భారత ప్రధానమంత్రి తొలి ముఖ్యమంత్రి తొలి ప్రధానమంత్రి అయిన చాచా నెహ్రూ గారికి ఈరోజు వర్ధంతి జరుపుకున్న సందర్భంగా చాలా నివాళులర్పిస్తున్నాము. మరియు రాబోయే మా మళ్ళీ ఈ పాత జ్ఞాపకాలు ప్రజల దృష్టి తీసుకోవడానికి కూడా మేము కష్టపడి మా కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని నేను తెలియజేస్తున్నాను. మళ్ళీ భారత రాజ్యాంగం తయారు చేసేటప్పుడు ఆయన ఆశయాలకు అనుగుణంగా మొత్తము భారత యావత్ భారతదేశము కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరూ కష్టపడి ఉన్నారు, కష్టపడి ప- పనిచేస్తున్నారు. మళ్ళీ అదే విధంగా నేను కూడా ఇక్కడ ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కలిసి ఆయన ఆశయాలు కొనసాగించడానికి ఆయన మొత్తము మేమంతా ఒక టీముగా ఏర్పాటు చేసి ఆధునిక డెవలప్మెంట్ అభివృద్ధి కోసము ఆయన చేసే ఆ, ఆశయాలన్నీ ము- మేము ముందు తీసుకుపోతామని ఈ ముఖ్యంగా తెలియజేస్తూ నేను కాంగ్రెస్ అభ్యర్థి రమేష్ యాదవ్ మాట్లాడుతున్నాను.